హలో నమస్తే, నేను Journalist YNR. Hari Rama Jogayya గారు కాపు సంక్షేమ సేన అధ్యక్షులు. ఆయన రాసిన లేఖల్ని చాలా సందర్భాల్లో ప్రతి లేఖని మీ దృష్టికి తీసుకొస్తున్నాను Journalist YNR channel ద్వారా. తాజాగా ఆయన రాసిన మరో లేఖ సంచలనంగా మారింది. 13వ తారీఖున ఈ లేఖ రాశారు. లేఖపైన చాలా కాన్ఫిడెన్షియల్ ఉంది. బహుశా ఇది pawan kalyan గారికి పంపించిన లేఖ అయి ఉండొచ్చు. ఈరోజు బయటకు వచ్చింది లేఖ. ఈ లేఖలో ఆయన కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల ప్రాబబుల్స్ని రిలీజ్ చేశారు. ఆ ప్రాబబుల్స్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆయన రాసిన లేఖ Janasena pawan kalyan గారికి Janasena పార్టీకి బలమైన అభ్యర్థులుండి నెగ్గగల అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు అభ్యర్థుల వివరాలను Janasena అధినేత pawan kalyan గారి పరిశీలన నిమిత్తం పంపిస్తున్నాను అంటూ ఆయన ఒక జాబితాని విడుదల చేశారు. 50 నియోజకవర్గాలకు సంబంధించిన జాబితా. ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి పోగిరి సురేష్ బాబు లేదా పిషిని చంద్రమోహన్, నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించి లోకం మాధవి, పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి శివశంకర్, పంచకర్ల రమేష్, యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించి సుందరపు విజయ్ కుమార్, సుందరపు సతీష్, చోడవరం నియోజకవర్గానికి సంబంధించి శివశంకర్, పంచకర్ల రమేష్, గుర్రాల శ్రీనివాస్, విశాఖపట్నం దక్షిణం లేదా భీమిలి నియోజకవర్గానికి సంబంధించి వంశీకృష్ణ యాదవ్, గాజువాక నియోజకవర్గానికి సంబంధించి pawan kalyan, సుందరపు సతీష్, శివశంకర్. ఇక పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ముద్రగడ గిరి లేదా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ నియోజకవర్గానికి సంబంధించి ప్రసంగి ఆదినారాయణ లేదా చొక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పంతం నానాజీ, చిక్కాల దొరబాబు, వాసంశెట్టి సుభాష్, ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి సింగిల్ నేమ్ ఇచ్చారు ఇక్కడ పితాని బాలకృష్ణ, అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి డిఎంఆర్ శేఖర్, రాజోలు నియోజకవర్గానికి సంబంధించి దేవి వరప్రసాద్ లేదా డాక్టర్ రాపాక రమేష్ బాబు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కె దుర్గేష్, కందుల దుర్గేష్, కాపు సామాజిక వర్గం, రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి బత్తుల బాలకృష్ణ, రామచంద్రాపురం నియోజకవర్గానికి సంబంధించి చొక్కాల దొరబాబు లేదా వాసంశెట్టి సుభాష్, కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి కూడా సింగిల్ నేమ్ బండారు శ్రీనివాస్, నర్సాపురం నియోజకవర్గానికి సంబంధించి బొమ్మిడి నాయకర్ లేదా pawan kalyan. pawan kalyan నర్సాపురంలో కూడా కంటెస్ట్ చేయాలని ఇంతకుముందు లేఖలో ఆయన చెప్పారు. సో భీమవరం నియోజకవర్గం నుంచి pawan kalyan లేదా మల్లినేడి తిరుమలరావు, తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి బొలిశెట్టి శ్రీనివాస్, తణుకు నియోజకవర్గానికి సంబంధించి విడివాడ రామచంద్రరావు లేదా భోగపల్లి ప్రసాద్, నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి చేగొండి సూర్యప్రకాష్ సింగిల్ నేమ్ ఇచ్చారు ఇక్కడ. అలాగే ఉంగటూరు నియోజకవర్గానికి సంబంధించి పచ్చమట్ల ధర్మరాజు లేదా మలినీడి తిరుమలరావు, ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి రెడ్డి అప్పలనాయుడు, గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి సువర్ణరాజు, అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి బండ్రెడ్డి రామకృష్ణ లేదా పాపారావు లేదా అంబటి తిరుపతి రాయుడు. సో అంబటి రాయుడిని అవనిగడ్డ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించవచ్చు అనే ఒక ప్రపోజల్ Hari Rama Jogayya గారు ఇచ్చారు. ఇక న్యూజివీడికి సంబంధించి కూడా సింగిల్ నేమ్ ఇచ్చారు బర్మా ఫణిబాబు. గుంటూరు వెస్ట్కు సంబంధించి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, తులసి ధర్మచరణ్, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, పెదకూరపాడు నుంచి బొర్రా వెంకటప్పారావు, గిద్దలూరు నుంచి ఆమంచి స్వాములు, కావలి నుంచి మువ్వల రవీంద్ర.
పొన్నూరు నుంచి ఎవరైనా ఒక కాపుకి ఇవ్వండి అంటూ పేరు మాత్రం మెన్షన్ చేయలేదు. అక్కడ పొన్నూరు నియోజకవర్గం మనం తీసుకోవాలి అనేది ఆయన పెట్టిన ప్రాబబుల్స్లో ఉంది. ఇక తిరుపతి నుంచి డాక్టర్ హరిప్రసాద్ లేదా కొనిదెల pawan kalyan, మదనపల్లి నుంచి శ్రీరామ రామాంజనేయులు లేదా షాజహాన్ పాషా, చిత్తూరు నుంచి డీకే చైతన్య, డీకే ఆదికేశవులు నాయుడు గారి పెద్దమ్మాయి. ఇక నంద్యాల నుంచి శెట్టి విజయ్ కుమార్, కోవూరు నుంచి జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్ అనుకుంటేనా, గుంతకల్ నుంచి మణికంఠ, పెడన నుంచి బోరగడ్డ వేదివ్యాస్ లేదా బొమ్మిడి నాయకర్. బొమ్మిడి నాయకర్ని గోదావరి జిల్లాలోని వేరే ఒక నియోజకవర్గానికి కూడా ఆయన సూచించారు, ఇక్కడ కూడా ఆయన పేరు చెప్తున్నారు. పలాస నుంచి డాక్టర్ మాగి శ్రీనివాస్ లేదా జుట్టు తాతారావు, బద్వేల్ నుంచి డాక్టర్ రాజశేఖర్, రైల్వే కోడూరు నుంచి కూడా పేరు మెన్షన్ చేయలేదు, రైల్వే కోడూరులో జనసేన కంటెస్ట్ చేయాలని చేగొండి Hari Rama jogayya గారు కోరుకుంటున్నారు. ఉండి నుంచి జుత్తిగ నాగరాజు, గుంటూరు తూర్పు నుంచి వైశ్యకి ఇవ్వాలంట. సో ఆ అభ్యర్థి పేరు మెన్షన్ చేయలేదు కానీ గుంటూరు తూర్పు నుంచి సురేష్, విశాఖ ఉత్తరం నుంచి పసుపులేటి ఉషాకిరణ్, విజయనగరం నుంచి పాలవలస యశస్విని లేదా గుర్రాల అయ్యలు, భీమిలి నుంచి పంచకర్ల సందీప్, మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ, అనకాపల్లి నుంచి పర్చూరి భాస్కర్రావు. ఇవి 13వ తారీఖు రోజు pawan kalyan గారికి చేగొండి Hari Rama jogayya గారు రాసిన లేఖలో ఉన్న 50 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాబబుల్స్. అయితే ఇందులో చాలా నియోజకవర్గాల్లో సింగిల్ నేమ్ కూడా పెట్టారు ఆయన. ఆ సింగిల్ నేమ్ పెట్టిన నియోజకవర్గాల్లో తెనాలి నియోజకవర్గం ఉంది, నాదెండ్ల మనోహర్ గారి పేరు పెట్టారు, అక్కడ తెలుగుదేశం పార్టీ క్లెయిమ్ చేస్తోంది. సో అలాగే రాజమండ్రి రూరల్, అక్కడ బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ కందుల దుర్గేష్ టికెట్ ఆశిస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో ఆయన జనసేన నుంచి పోటీ చేసి 40,000కు పైగా ఓట్లు తెచ్చుకున్నారు. సో ముద్రగడ గిరి, ముద్రగడ పద్మనాభం తనయుడి పేరు కూడా ఆయన మెన్షన్ చేస్తున్నారు. సో కొత్తపేట నుంచి బండారు శ్రీనివాస్ కాపు సింగిల్ నేమ్ అక్కడ కూడా చెప్తున్నారు. సో దాంతోపాటు అంబటి రాయుడికి అవనిగడ్డలో టికెట్ ఇవ్వాలనే ప్రపోజల్ పెడుతున్నారు. సో pawan kalyan భీమవరం లేదా గాజువాక లేదా నర్సాపురం ఈ మూడు నియోజకవర్గాల్లో ఎక్కడో చోటు నుంచి పోటీ చేయాలనేది Hari Rama jogayya గారు పెట్టిన ప్రపోజల్ యొక్క సారాంశం. అయితే Hari Rama jogayya గారు గతంలో కూడా ఒక లిస్ట్ ఇచ్చారు, ఏ నియోజకవర్గంలో జనసేన గడిచిన ఎన్నికల్లో గణనీయంగా ఓట్లు సాధించింది, ఏ నియోజకవర్గంలో 10,000కు పైగా ఓట్లు సాధించారు, ఆ నియోజకవర్గాల్లో మళ్ళీ మనం పోటీ చేయొచ్చు అంటూ ఒక 62 నియోజకవర్గాలకు సంబంధించి అక్కడ ఆర్థికంగా అంగబలం ఉన్న అభ్యర్థుల పేర్లతో కూడిన ఒక లేఖనే రిలీజ్ చేశారు. సో ఇప్పుడు 50 పేర్లతో pawan kalyan గారికి ఒక ప్రాబబుల్స్ పంపించినట్టుగా అర్థమవుతుంది. సో జనసేన క్లెయిమ్ చేస్తున్న, జనసేన పోటీ చేయాలనుకుంటున్న సీట్ల సంఖ్యకు సంబంధించి కూడా క్లారిటీ వస్తుంది అనే విషయం అర్థం చేసుకోవచ్చు. జనసేనకి 60 సీట్ల 70 సీట్ల అనే చర్చ నుంచి 50 పేర్లు Hari Rama jogayya గారు సూచించారు. సో 40కి తగ్గకుండా పోటీలో ఉంటామనే హామీని pawan kalyan గారు నాకు ఇచ్చారు అంటూ Hari Rama jogayya గారు ఇటీవల ఇంకో లేఖ కూడా రిలీజ్ చేశారు. సో 40 నుంచి 50 మధ్యలో సీట్లు ఉంటాయా లేకపోతే 40 సీట్లు ఉంటాయా అనేది ఒక చర్చ జనసేన పార్టీ వైపు నుంచి, జనసేన సింపథైజర్స్ వైపు నుంచి ఉంటే, జనసేన మంచి కోరుకునే వాళ్ళ వైపు నుంచి ఉంటే, మరోవైపు 17 సీట్లు, 18 సీట్లు, 25 సీట్లు, 27 సీట్లు అంటూ 2025లోనే జనసేన ఆగిపోతుందో అంటే ఒక చర్చ, అటువంటి ఒక ప్రచారం మరోవైపు సోషల్ మీడియాలో విస్తృతంగా జరుగుతోంది. సో ఈ లిస్టు అఫీషియల్గా ఆయన రిలీజ్ చేసిన నేపథ్యంలో ఈ లిస్టు బయటికి ఎందుకు వస్తుంది, బయటికి ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అనేది కూడా చర్చ. pawan kalyan గారు కాన్ఫిడెన్షియల్గా రాసిన లేఖని ఇప్పుడు బయట పెట్టడం ద్వారా ఏం ఆశిస్తున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు అనేది. ఇది బహుశా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా 20-25 సీట్లంటూ ఓ పక్క ప్రచారం చేస్తున్న నేపథ్యంలో దానికి కౌంటర్గా Janasena క్యాడరు, Janasena సైనికులు, Janasena కార్యకర్తలు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం, లేదు మనం చేస్తున్న క్లెయిమ్ 50 సీట్లకు పైగానే ఉంది అని చెప్పడంలో భాగంగా రిలీజ్ చేసిన లేఖగా చూడాలా? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం కారణంగా వస్తున్న ఒత్తిడిని తట్టుకోలేక ఆ ఒత్తిడి నుంచి తగ్గించుకోవడం కోసం మనం క్లెయిమ్ చేస్తున్న నియోజకవర్గాలు ఇవి, మనం అడుగుతున్న సీట్లు ఇవి అని చెప్పడం Janasena పార్టీ ఉద్దేశమా? Janasena పార్టీకి సంబంధించిన పెద్దల ప్రమేయంతో ఈ లిస్టు బయటకు వచ్చిందా అనేది ఇప్పుడు పొలిటికల్గా జరుగుతున్న చర్చ. మొత్తంగా 40-50 సీట్ల కంటే తక్కువ తీసుకుంటే నష్టపోతాం, దానివల్ల కూటమి కట్టడం వల్ల వచ్చే రాజకీయ ప్రయోజనం కూడా రాదు అనే విషయాన్ని గతంలో కూడా Hari Rama Jogayya చెప్తున్నారు. ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉన్నారు. ఇప్పుడు కూడా లిస్ట్ ఆయన రిలీజ్ చేశారు. సో ఈ లిస్ట్ పైన తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఏ రకమైన స్పందన ఉంటుంది, వాళ్ళు ఏ రకంగా స్పందిస్తారనేది చూడాల్సి ఉంది. Thank you.